అవును అవును చెప్పినారు కదా వాళ్ళు, చెప్పినారు కాబట్టి ఇంకా ఇది ఇట్లే ఉండింది.
లేదు. చెప్పరా చెప్పరా అందుకోసం.
ఇది ఒకటే ఇట్లా తీసి ఇట్లా పోయినారు అంతే. సేమ్ యాజ్ it is.
అది ఓపెన్ చేయండి.
ఒకసారి చేయ మళ్ళీ చెప్పను,
ఉమ్.
నాకు చెప్తుంది.
ఏం ఎట్లా చేయండి?
రావడము కీస్ తీసుకున్నారు.
ఉమ్.
అది సీక్రెట్, మళ్ళీ ఎట్లా చూసినారో ఏమో తెలియదు.
ఉమ్.
ఆ కీస్ తీసుకొని మామూలు ఇంటి వాళ్ళ మాదిరిగా ఓపెన్ చేసుకొని పోయినారు.
ఇంట్లో ఇంట్లో ఎవరు లేరా, ఉన్నారా?
మేము ఊరికి పోయినాం పెద్ద తూములకు మార్నింగ్ నైన్ థర్టీకి.
ఆహా. మార్నింగ్ ఎప్పుడు జరిగింది దొంగతనం ఇది?
ఇది నైన్ థర్టీ మాకు ట్వెల్వ్ థర్టీకి ఫోన్ వచ్చింది, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కు పైన బ్యాంక్ ఆయన ఆయన ఇంట్లో కూడా జరిగింది.
అంటే ఉమ్. అరే పైన.
ఆయన చూసుకొని మా ఇంటికి వచ్చినాడు, ఓపెన్ ఉండింది దానికి.
ఉమ్.
సార్ సార్ అన్నాడు, లేను.
ఉమ్.
లేకపోతే ఇంకా నాకు ఫోన్ చేసినాడు, సార్ ఈ మాదిరిగా మీ ఇంట్లోనే మా ఇంట్లో దొంగలు పడ్డారు, ఏమేమి పోయినాయో నాకు తెలియదు రండి అని.
ఉమ్.
నేను వెంటనే నేను నా మిస్సెస్ వచ్చేసినాం.
గోల్డ్ ఎంత?
గోల్డ్ అంతా చాలా ఉండింది, అంతా ఇరవై తులాల పైన ఉండింది బంగారం.
ఎంత సార్ బంగారం? క్యాష్?
క్యాష్ వన్ ల్యాక్ పైన ఉంది, వన్ ట్వంటీ దాకా ఉండింది.
వెండి?
వెండి ముట్లే, వెండి ఇటుగా పైన పెట్టిన కూడా అట్లే ఉన్నాయి.
ఆ, అట్లే ఉంది వెండి. ఆహా.
ఆ రెండు ప్లేట్లు కనపడడం లేదు. మా వాళ్ళు ఏమన్నా పిల్లోళ్ళు తీసుకుపోయినారో ఏమో నాకు తెలియదు.
అలా ఆ. ఎ- ఎవరి మీద అనుమానం ఉందా సార్?
ప్లేట్లు ఒక చెంబు ఎట్లా చెప్తాం అనుమానం ఇప్పుడు లేవు, సీసీ కెమెరాస్ లేవు.
ఎవరి మీద? సీసీ కెమెరాస్ ఏమైనా ఉన్నాయా? ఉమ్. ఇది కూడా ఓపెన్ చేసినారు సార్?
ఇది టోటల్గా ఇవన్నీ ఓపెన్ చేసినారు ఈ విధంగా ఇట్లా తీసిపోయినారు. అవి ఏం మళ్ళీ ఏం టచ్ చేయలే, పైన కూడా ఏం ముట్టినట్లు కనబడదు. ఇట్లా చెక్ చేసి పోయినారేమో.
దాని యాడి.
చూడవి చెంబు ఇవన్నీ ఇట్లా ఉన్నాయి.
ఆ. రైట్.
కీస్ ఇదిగా బాగా సీక్రెట్ లాక్ ఇది కూడా.
ఆహా.
తీసేసిపోయినారు. కీస్ అట్లే ఉంది.
ఎక్కడ ఎక్కడ సార్ లొకేషన్ ఇది ఇల్లు మీ ఇల్లు?
ఇది R T C colony, Kaparthi Nagar.
RTC.
R T C colony అంటారు, కపర్తి నగర్ అంటారు.
ఇంట్లో ఎవరు లేరు అసలు, ఎవరు లేరు సార్?
ఎవరు లేరు, మేము ఉండేది ఇద్దరినే, ఇద్దరమే.
ఆహా.
మా పొలాలు ఉన్నాయి పెద్ద తుమ్మలో, రెగ్యులర్గా పోయి వస్తుంటాము.
ఉమ్. ఉమ్.
ఈ మధ్యన లీజుకి ఇచ్చి ఇంట్లోనే ఉన్నా, నిన్ను కూడా ఉన్నా.
ఉమ్.
ఈరోజు కొద్దిగా మా ఫ్రెండ్కి హెల్త్ బాగాలేదంటే అన్వర్ భాష అని పలకరించడానికి పోయినా.
ఆ.
ఇది బ్యాంకులో పెట్టిపోయేవాడినే.
ఆహా.
ఈరోజు సెలవు కదా, ఫోర్త్ సాటర్డే.
అబ్బా! ఉమ్, తెలిసినోడే చేసినట్లు.
నిన్న శుక్రవారం బీరువానే ముట్లే, శుక్రవారం అని నా భార్య వద్దు ముట్టొద్దంటే, మొన్న బుధవారం పెట్టేసామంటే మా మదర్కి హెల్త్ బాగాలేదు, ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేసినాం కేఆర్ స్వామి సార్తో.
అమ్మా దేవుడు ఉంటున్నాడు.
అడ్మిట్ చేసి ఇంక తీసుకొచ్చినాము. ఇంక ఇటువైపు నాకు కాయాలే లేదు, ఆమెదే ఉండే. నిన్న ఊరికి వదిలొచ్చిన, ట్రైన్కి ఎక్కించి వచ్చిన, నిన్న వెళ్ళిపోయింది.
ఉమ్.
ఈరోజు తొమ్మిదిన్నర తర్వాత బయలుదేరినాం మేము. కరెక్ట్ ఎగ్జాక్ట్గా నైన్ థర్టీ బయలుదేరినాం టైం చూసుకొని. నేను డైలీ టైం చూసుకొని బయలుదేరుతాడు ఇంటికాడ నుంచి.
కంప్లైంట్ ఇచ్చినారా సార్? టూ టౌన్లో కంప్లైంట్ ఇచ్చినారా?
సార్కి రాజశేఖర రెడ్డి సార్కే చెప్తే
ఆ. సార్ వచ్చినారా? సిఐ సార్ ఏమన్నారు?
వచ్చిపోయినాడు కదా, ఏం చూస్తామన్నారు.
ఆ?
నీ వస్తువు ఎక్కడ పోదు, రికవరీ చేస్తామని చెప్పినారు. ప్రొఫెషనల్ వాళ్ళైతే ఉండకపోవచ్చు అని.
వాళ్ళ తెలిసిన
వాళ్ళు దాన్ని బ్రేక్ చేసిన వాళ్ళు ఇది కూడా బ్రేక్ చేసేవాళ్ళు, కీస్ తీసినారు కాబట్టి ఎవరో మీకు సన్నిహితంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉండొచ్చేమో అని అంటున్నారు.
ఉమ్. ఆ, సార్ ఎవరు సార్?
సిఐ గారు వాళ్ళ పోలీసులు అనుమానం పడుతున్నారు.
వాళ్ళ సార్. ఉమ్.
నమస్కారము, నా పేరు రామచంద్ర గౌడ్. ఈరోజు ఉదయం కొద్ది పని మీద బయటికి వెళ్ళి నేను లో ఇంటికి వచ్చేలోపు మా వాకిలి డోరు ఓపెన్ చేసి ఉంది, నా ప్రమేయం లేకుండా. తీరా చూస్తే ఇల్లు ఇంటి వాకిలి పగలగొట్టి ఉన్నది. ఇంటికి వచ్చి చూసేలోపు దొంగతనం జరిగిందని అర్థమైనది. అలాగనే అలాగనే కిందికి వెళ్ళేలోపు మా ఓనర్ గారి ఇల్లు కూడా దొంగతనం జరిగినది. మా ఓనర్ వాళ్ళ ఇంట్లో కొంచెం గోల్డ్ అవన్నీ పోయినాయి. మా నేను ముందు జాగ్రత్తగా అన్ని బ్యాంక్ లాకర్లో భద్రపరుచుకున్నాను. మా ఇంట్లో బీరువా అవేం లేనందువలన ఏం పోలేదు.
ఉమ్. అంటే మీరు ఎంతమంది ఉంటారు సార్ ఇంట్లో?
మేము నా నేను నా భార్య, ఇద్దరు పిల్లలు ఉంటాము.
అంటే
ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు రిటైర్డ్?
ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఉన్నాము.
అంటే ఎవరు మీ ఫ్యామిలీ కూడా ఎవరు ఎక్కడ పోయింటారు మీరు?
నే నేను మా వైఫ్ స్కూల్లో పనిచేస్తారు, నేను బ్యాంక్ ఎంప్లాయీ.
అవును.
ఈరోజు బైచిగిరికి స్కూల్కి వెళ్ళాము. కొంచెం మా యూనియన్ తరఫున సోషల్ రెస్పాన్సిబుల్గా బుక్స్ అవి పంచడానికి వచ్చి వచ్చి చూ చూసేలోపు ఇది జరిగింది సంఘటన.
ఉమ్. ఉమ్. ఈ సంఘటన జరిగింది. ఓకే.
మీ నేమ్?
నా పేరు కింద ఇది ఇమీడియట్గా మా ఓనర్ గారికి ఫోన్ చేసి చెప్పాను జరిగిందంతా.
పోలీస్ పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారా?
వాళ్ళు వచ్చేంత వరకు ఇద్దరం వెయిట్ చేశాము.
ఉమ్.
చేసి మా ఓనర్ గారు సిఐ సార్కి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు ఇమీడియట్గా వచ్చేసి సిఐ సార్ వచ్చేసి మొత్తం ఈ రెండు ఇళ్ళను చూసేసి పరిశీలించి రిపోర్ట్స్ తీసుకొని బయలుదేరి వెళ్తున్నారు.
పరి పరిశీలి పరిశీలించి మీ పేరన్నా?
నా పేరు రామచంద్ర గౌడ్.
ఎక్కడ లొకేషన్ అన్న ఇల్లు?
ఈ ఆర్టీసీ కాలనీ, షెల్లీ స్కూల్ దగ్గర.
రైట్.